తింటారు, వాళ్ళు రారులే, వచ్చినా పర్వాలేదులే, మీరు ఇక్కడ కూర్చోండి అన్నాడు. కూర్చోబెట్టి ఏం చెప్పాడు? నాయనలారా, మనం జీవులుగా పుట్టాం. జీవుల ఆయుర్దాయం సహజముగా 100 ఏళ్ళు. ఈ 100 ఏళ్లలో సగం కాలం నిద్రలో గడిచిపోతుంది. రాత్రిపూట ఎలాగో నిద్రపోతాం, పగలు కూడా పడుకుంటాం. అన్నం తిని పడుకుంటాం, తినకుండా పడుకుంటాం. నిద్రలో సగం కాలం వ్యర్థమైపోతుంది. ఇంకా మిగిలిన కాలం ఏమవుతుంది? కొంతకాలం చిన్నప్పుడు ఆటల్లో గడుపుతున్నాం, బాల్యం అంతా ఆటల్లో. యవ్వనం రాగానే ఇదిగో ఇలాంటి చదువులనే పేరుతోటి పనికి మాలిన చదువులు, అర్థశాస్త్రం నేర్చుకుంటున్నాం. అర్థశాస్త్రం కాదు, అది వ్యర్థశాస్త్రం. తర్వాత క్రమంగా యవ్వనంలోకి రాగానే ఆడ మగ చూసి ముడి పెట్టేస్తారు. ఇక ఇక్కడి నుంచి వీళ్ళిద్దరూ అన్నమాట, ఎక్కడికి వెళ్ళినా సరే ఓహో ఓహో అంటూ అసలు చూపులు చూసి చూడగానే ఆ దిక్కుమాలిన వాడి గురించి ఏం తెలుస్తుంది? అయినా స్త్రీ వాణ్ణి ప్రేమిస్తోంది, పురుషుడు ప్రేమట. రెండుసార్లు చూసుకుని అమ్మా నాన్న నేను వాణ్ణే చేసుకుంటాను, లేక నేను దాన్నే చేసుకుంటాను అంటారు. నేను చెబుతున్న మాటలన్నీ ప్రహ్లాదుడు చెప్పిన మాటలు చెబుతాను, నా సొంత మాటలు కాదు. కావాలంటే మీరు పురాణం చూసుకుని అందులో ఉందో లేదో చూడండి. యవ్వనం రాగానే ఈ విషయలోలత్వంలో పడిపోతారు, పెళ్ళి లేక ఏదో ఒకమైనటువంటి కామవాంఛలో పడిపోతారు. ఈ లోలత్వంలో పడిపోయి ప్రపంచాన్ని మర్చిపోతారు. ప్రపంచం ఏదో అనుకుంటారు. 4 రోజులు ఈ సంసార సుఖాలు అనుభవించాక ఇక ఎక్కడి నుంచి మళ్ళీ సంసార తాపత్రయం విపరీతం అయిపోతుంది. పిల్లలు పెరుగుతారు, వీళ్ళ కోసం సంపాదన పెరుగుతుంది, దీనికోసం సంపాదనలో పడిపోతాడు. పెళ్ళాన్ని ఓ చోట వదులుతాడు, బిడ్డను ఓ చోట వదులుతాడు, వీడు డబ్బు కోసం మరో చోటకు పోతాడు మగవాడు. లేదా మగవాడిని ఇంట్లో కూర్చోబెట్టి నువ్వు ఎందుకు పనికిరావురా అని భార్య సంపాదన కోసం ఓ చోటకి పోతుంది. ఈ విధంగా ఎవరికి ఎవరో తెలియదు, ఎప్పుడు కలుసుకుంటారో తెలియదు, మళ్ళీ ఏమవుతారో తెలియదు. ఇంకా యవ్వనమంతా కేవలం ఈ విధంగా అర్ధ సంపాదనతో, కామముతో, పిల్లల్ని పెంచడంతో, ఈ పిల్లల యొక్క ముద్దు ముచ్చట్లతో, వీళ్ళని చదివించడంతో గడిచిపోతుంది. క్రమంగా శరీరంలో మార్పు వస్తుంది, శరీరం శిథిలమైపోతుంది, వార్ధక్యం వస్తుంది, దగ్గు పెరుగుతుంది, తుమ్ములు పెరుగుతాయి, మోకాళ్ళు పనిచెయ్యవు, చేతులు పనికిరావు, పురాణానికి కుర్చీలో కూర్చుంటే నిద్ర వస్తుంది, ఆరోగ్యం పాడైపోతుంది, చెవులు సక్రమంగా వినిపించవు, చేదస్తం పెరుగుతుంది, అందరికంటే ముందు రారు, ఆలస్యంగా వస్తారు, వచ్చి పక్కవాడు కుర్చీ దగ్గర గొడవ చేస్తారు. ఈ విధంగా నానా గందరగోళం వచ్చేస్తుంది. ఇది వార్ధక్యం యొక్క లక్షణం. ఈ వార్ధక్యంలో ఎవడన్నా ఏదైనా చెబితే కోపము వస్తుంది, తిక్క పెరిగిపోతుంది, గురుద్వేషం పెరుగుతుంది, అనారోగ్యం పాలైపోతారు, మంచాల మీద పడతారు. చివరికి రోగంతో తీసుకుని మనం సంపాదించిన డబ్బంతా వైద్యశాలలకు అంటగట్టి వైద్యో నారాయణో హరి అంటారు. చివరికి మొత్తం లక్షలు లక్షలు తగలేస్తారు. చివరికి ఏం మిగిలింది? కుత్తుక నుంచి ఎలుగు రాక, నోటిలో మాట రాక, చేష్టలుడిగి ఆహారం తినలేక, ఎవరు ఏం చేస్తున్నారో తెలియక, వీడేదో అంటుంటే వాడికి అర్థం కాక వాళ్ళు ఏడుస్తూ ఉంటే దానివల్ల శుభముందా? దీన శుభము లేదు, దివ్య కీర్తియు లేదు, జగతి పుట్టి పుట్టి చచ్చి చచ్చి పొరలనే మనకు చావని పుట్టని త్రోవ వెదకి కొనుట దొడ్డ బుద్ధి. ఎంత అద్భుతంగా చెప్పాడు ప్రహ్లాదుడు. దీనివల్ల శుభముందా? పోని దివ్య కీర్తి ఉందా? ఏం కీర్తి మనకి? ఈ జగత్తులో పుట్టి మళ్ళీ పుట్టి చచ్చి మళ్ళీ చచ్చి మళ్ళీ తల్లి కడుపులో ప్రవేశించి మళ్ళీ జన్మెత్తి ఏదో పెరిగి మళ్ళీ చచ్చి ఇలా ఎన్ని జన్మలు గడుపుతున్నాము. కుక్కగా, పందిగా, దోమగా, నల్లిగా, గోడ మీద బల్లిగా, బయట తిరిగే పిల్లిగా, ఇలా తిరిగి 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 చివరికి మానవ జన్మెత్తుతామో అధో జన్మల పాలైపోతామో తెలియదు. దీనివల్ల ఏ లాభము లేదు. ఇలా పొరలడం వల్ల, ఈ భ్రష్టత్వం వల్ల మనిషి చివరికి సర్వనాశనమై యమకింకరులకి ఆహారమైపోతున్నాడు. మనం భూమి మీద పుట్టకుండా చావకుండా శాశ్వతమైన కైవల్యం పొందడానికి ప్రయత్నించాలి. శ్రీమన్నారాయణుడిని ఆశ్రయించాలి. వైకుంఠానికి పోయే మార్గాన్ని చూసుకోవాలి. అది మానేసి ఎంతకాలం ఈ తాగుడు, ఎంతకాలం ఈ సంపాదన? ఈ గురువులు ఒక్క మంచి చదువు చెబుతున్నారా? చెప్పడొక చదువు మంచిది చెప్పెడి తగులములు చెవులు చిందరగొనగా ఎప్పుడు మన ఎడ వజ్జలు చెప్పెదొనక చదువు వినుడు చిత్త.